యాహ్! యాక్చువల్‌గా అంటే నార్మల్‌గా మనం ఓపెన్‌గా మాట్లాడుకుంటే కూడా చందన అనే పేరొస్తే ముందు ఆ పేరొస్తుంది. అలా టైప్ చేస్తేనే తిను అనే మనిషి వస్తుంది.
ఆ!
ఇప్పుడు బయట ఉన్న టాక్ కూడా ఏంటంటే ఈమెకింత హ్మ్, ఫేమ్ రావడానికైనా, ఇప్పుడు ఈమె ఏదైతే వ్యూస్ రావడానికైనా, ప్రమోషన్స్ రావడానికైనా, ఆ పేజ్ అంతా ఇంక్రీజ్ అవ్వడానికి కారణం కూడా తనతో సాంగ్ చేయడం వల్లే, తన ప్రొఫైల్‌లో కనిపించడం వల్లే అన్న టాక్ కూడా వినిపిస్తుంది. బట్ ఎవరు కూడా తనని తనంగా గుర్తించట్ల.
మీరు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నా ఫోన్ ఇస్తా.
హ్మ్.
నా కాంటాక్ట్స్ అన్నీ చెక్ చేయండి.
హ్మ్.
మీకు ఎంత పెద్ద పెద్ద సెలబ్రిటీస్ లేకపోతే ఎంత పెద్ద పెద్ద <smacks lips> film makers గాని, ఇండస్ట్రీ పర్సన్స్ గాని అందరూ ఉన్నారో మీరు చూద్దురు గాని. ఎవ్రీ టైమ్ నేను తనకు చెప్తా. ఏదైనా చేస్తావా ప్రాజెక్ట్? లేకపోతే ఏమన్నా చేస్తావా? సాంగ్ చేస్తావా? నేను ఎన్ని వెబ్ సీరీస్‌లు కాకపోతే లేకపోతే మూవీస్ గాని, వెబ్ మూవీస్ కానీ, పెద్ద పెద్ద ఓటీటీ ప్లాట్‌ఫార్మ్స్‌కి వచ్చే మూవీస్ గాని చేస్తావా అంటే నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు. పోనీ ఇన్ ఇన్‌స్టా గ్రో చేసుకుంటావా?
హ్మ్.
నాకు ఇంట్రెస్ట్ లేదు. తన ఇంట్రెస్ట్ ఏంటనంటే లైక్ అక్కడ సెటిల్ అవ్వాలి. అబ్రాడ్‌లో సెటిల్ అవ్వాలి. ఇదే ఉంటది <smacks lips> main thing. So, నేను చెప్పా. అట్లా కాదు ఏదన్నా ఏదన్నా మనకు ఒకటి ఉంటది కదా! సో, నేను ఇది అచీవ్ చేశా. నేను ఇది చేశా.
హ్మ్.
అట్లా ఏమన్నా చేస్తావా అంటే నేను నేను సాంగ్స్ చేస్తా. కవర్ సాంగ్స్ చేస్తా. లేకపోతే ఆల్బమ్ సాంగ్ చేస్తా. <smacks lips> ఆ పాయింట్‌లోనే అది చేసింది తప్పించి ఆహ్, ఎన్ని వెబ్ సీరీస్‌లా లేకపోతే ఎన్ని మూవీస్ కానీ <smacks lips> అంటే నా ఫ్రెండ్స్ చాలా మంది డైరెక్టర్స్ ఉన్నారు. ఆహ్, రీసెంట్‌గా కూడా పెద్ద హిట్ అయిన సినిమా ఉంది. నా ఫ్రెండే.
హ్మ్.
సో, వాళ్ళ దగ్గర కూడా నేను చేస్తావంటే చె నేను చెప్తా. కానీ దానికి ఇంట్రెస్ట్ లేదు. మెయిన్ ఆహ్, దాని ఆహ్, దాని దాని వరల్డ్ ఏంటంటే షీరో అంతే.
అదే అర్థమైంది. బట్ అంటే ఒక పాయింట్‌లో మా అందరికి అనిపించింది ఏంటి అంటే, ఈ క్వెషన్ మిమ్మల్ని అడగాలి తన గురించి కాబట్టి. సో, తను చెప్పిన కొన్ని ఆన్సర్స్ ఇప్పుడు నేను ఒక యాంకర్‌గా నేను అడిగినప్పుడు తను స్మైల్ ఇవ్వడము, క్వెషన్‌ని స్కిప్ చేయడము, లేదంటే ఆహ్, ఉండి ఉండనట్టుగా ఆన్సర్స్ చెప్పడం వల్ల అందరూ కూడా దాన్ని నిజం అనుకున్నారు. తిన తప్పు కూడా అంతే ఉంది అని చెప్పేసి కమెంట్స్ కూడా వచ్చాయి. ఏం లేనప్పుడు ఓపెన్‌గా ఏమీ లేదు అని చెప్పొచ్చు కదా!
ఆ! యాక్చువల్‌గా అదేమైందంటే
హ్మ్.
That person వీళ్ళు కలిపి ఒక, ఒక ప్రా ప్రాజెక్ట్ చేయడానికి కాంట్రాక్ట్ లాగా సైన్ చేసుకోవడానికి రెడీ అయ్యారు. అది నాకు కూడా తెలుసు.
హ్మ్.
When we are త్రీలోనే డిస్కషన్ జరిగిందది.
ఓకే.
<smacks lips> Like on screen కపుల్‌గా అట్లా చేద్దాం అనే పాయింట్. సో, ఆహ్, ఆ టాపిక్ వచ్చినప్పుడు సో, వాళ్ళు అది హైడ్ చేయాలనుకున్నారు అంతే. సో, అంటే ఆహ్, ఇప్పుడు ఆబ్వియస్‌లీ ఆ ప్రాజెక్ట్ చేయాలనుకున్నారు కాబట్టి అది ఆ ఆ డీటెయిల్స్ అది <smacks lips> hold చేసి పెట్టారు.
ఓకే. దాన్ని కంటిన్యూ.
సో, దానివల్ల అట్లా. అది ఇంకా ఎక్కువయింది. <smacks lips> అంటే ఎలా చెప్పాలి?
బురదలో రాయేస్తే మన మీద పడినట్టు.
హ్మ్.
టాపిక్స్.
వీళ్ళు వీళ్ళు కంటిన్యూ చేయడం వల్ల, తిను కంటిన్యూ చేయడం వల్ల తన మీదే ఎఫెక్ట్ అయింది.
ఆ! అంటే వీళ్ళు ఒక రకంగా చేయాలనుకున్నారు. బయటకి వేరే రకంగా ప్రొజెక్ట్ అయింది. ఈ ఇంటర్వ్యూలు లేకపోతే అంటే వీళ్ళు వీళ్ళ సాంగ్‌ని కొత్త వేలో ప్రమోట్ చేయాలనుకున్నారు.
హ్మ్.
మేబీ అది నేను చాలా అప్రిషియేట్ చేశా. <smacks lips> అంటే ఎవరు ఈవెన్ నేను నేను క్యాంపెయిన్స్ చేస్తే ప్రమోషన్స్ నేను నేను డిజైన్ చేస్తాను కాబట్టి నాకు తెలుసు.
అవును.
కొత్త ప్రమోషన్ కొత్తగా ఎలా చేయాలనేది ఆలోచించడం అనేది అది అది <smacks lips> brain Storm చేయడం చాలా కష్టం. సో, వీళ్ళేం చేశారంటే వీళ్ళు షూట్ చేస్తున్న టైంలోనే వీరు కొన్ని క్లిప్స్ వదిలేటప్పటికి అదేమైందంటే చాలా ఎక్స్‌క్లూజివ్ అయింది. <smacks lips> ఆ టైంకి ఆ పర్సన్ ఆల్రెడీ ఒక బ్రేక్‌లో ఉన్నాడు.
ఆ! అవును.
తన ఫ్యామిలీ ఇష్యూ అయితుంది. <smacks lips> So, ఆహ్, టూ ఆళ్ళిద్దరు ప ఆ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికి ఆల్రెడీ సెపరేషన్ జరిగింది. గొడవయితుంది. ఈ టైంలో ఆబ్వియస్‌లీ ఒక థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యేటప్పటికి <smacks lips> అది హ్యూ హ్యూజ్ టాపిక్ అది.
అందరికి
అంటే ఆహ్, డిజిటల్ ప్లాట్‌ఫార్మ్‌లో ఆహ్, ఆ పర్సన్ ఏదైతే హైలైట్ అయితున్నాడో సడెన్‌గా ఒక డౌన్‌ఫాల్ ఒక డౌన్‌ఫాల్ లైక్ ఆ సెపరేషన్‌కి ఇది ఎక్స్‌క్లూజివ్ అయింది.
థర్డ్ ప హ్మ్.
అందరికి హాట్ టాపిక్ అయింది.
యాహ్!
ఆబ్వియస్‌లీ మీకు మీకెట్లైనా హాట్ టాపికే కావాలి.
అంటే
ఎక్స్‌క్లూజివ్ కావాలి.
<laughs> లేదు. లేదు. అంటే ఏదైతే ఇంటర్వ్యూస్ తరువాత ఆహ్, సెపరేషన్ కంప్లీట్‌గా అయిపోయింది అనే కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి so and so person YouTube ఛానెల్‌లోకెళ్ళి మా పిల్ల అని మాట్లాడడం గాని, హగ్ చేసుకోవడం గాని, సో తను తనకి నుదుటి పైన లైక్ కిస్ పెట్టాడని చెప్పేసి కానీ, సో తను ఏదైతే డైరెక్ట్‌గా ఓపెన్‌గా అంటే వేరే యూట్యూబ్ ఛానెల్‌కెళ్ళి నా పిల్ల అని తనకి సమ్ ఫైవ్ హండ్రెడ్ కే వచ్చినప్పుడు సమ్ ఏదో దానప్పుడు వీడియోస్ రిలీజ్ చేశారు.
ఆ! హ్మ్.
దానివల్ల ఇంకా ఎక్కువైంది.
ఆ! యాక్చువల్‌గా అప్పటికి ఇంకా అది అవ్వలేదు. ఆ బ్రేక్ అవ్వలేదు.
హ్మ్.
ఆ కాంటెంట్ చెయ్య
యాక్చువల్లీ నేను తన ఛానెల్‌లో కంటిన్యూ అవ్వాలి అని అప్పుడు ఆ పాయింట్‌లో వాళ్ళు చెప్తే చేశా.
యాహ్! అదే. కానీ తర్వాత చాలా మందికి తినొక క్వెషన్ అడిగింది. నేను అది కంటెంట్ వరకే చేశాను. అది కంటెంట్ యాక్చువల్‌గా. అక్కడి వరకే చేశా. ఒకవేళ నిజంగా మేమిద్దరం కపుల్ అయ్యుండుంటే గనక తన యూట్యూబ్ ఛానెల్‌లోనో లేదంటే మా దానిలోనో స కంటిన్యూ వీడియోస్ వచ్చేవి కదా! ఒకటే వీడియో నాకు నచ్చలేదు. ఇది నా పర్సనల్ లైఫ్‌కి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి నేను ఒక వీడియోతోనే ఆపేసాను. ఆ వీడియో వచ్చినప్పుడు కూడా నేను నిన్ను తిట్టా. ఎందుకలా చేసావు అని చెప్పి.
హ్మ్.
ఆ!
సో హ్మ్.
చెప్పిందది. ఇట్లా మధు అక్క తిట్టింది నన్ను. ఇట్లా
ఎందుకు ఇంకా జనాలకి అది ఇస్తున్నావు అంటే, అక్క అది కంటెంట్ అలా వచ్చేసింది.
తర్వాత అంటే వాళ్ళకి రిలేటెడ్ వేరే వాళ్ళ చానెల్‌లోనే ఇలా గేమ్ షో లాగా ఏదో చేద్దాం అని చెప్పి అంటే నేనన్నా ఒకసారి ఆలోచించుకో.
అవును. వెళ్లారు.
ఇప్పుడుకున్న నెగటివిటీకి ఇది త్రిబుల్ అయితది.
అవును.
థింక్ చెయి. అంటే ఇనీషియల్‌గా డెసిషన్ తీసుకోమని నేను చెప్పను.
హ్మ్.
థింక్ చెయి. సో, ఎంత థింక్ చేస్తావో థింక్ చేసి తర్వాతే <smacks lips> if you are well and good నీకనిపిస్తుందా చెయ్యి. లేదంటే గనక ఆగిపో. అంటే తనందనమాట. ఆహ్, ఆహ్, మేబీ అదే ఆలోచిస్తున్నాను నేను. చేస్తాలా వద్దా? చెయ్యాలా వద్దా? అని చెప్పి వీళ్ళని డిస్కస్ చేయడానికని చెప్పి తీసుకెళ్ళి ఒక ఎపిసోడ్ షూట్ చేశారు వాళ్ళు.
హ్మ్.
ఓకే. ఓకే. సో మీకు
జస్ట్ మీకు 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 వాట్ ఈ షో ఏంటనేది చెప్తానని చెప్పి తీసుకెళ్ళి షూట్ చేసేసారు.
చెప్తా అని చెప్పి చేశారు.
ఒక ఎపిసోడ్ షూట్ చేసారు.
అవును.
నేను అడిగా అదేంటది అట్లా ఎట్లా చేస్తుంటే నువ్వు ఎట్లా ఊరుకున్నావు అంటే నేను <tsk> అంటే తినకేంటంటే తినకి కావాల్సిన వాళ్ళు లేకపోతే తిన ఫ్రెండ్ సర్కిల్ వీళ్ళ మీద ఏదైనా సరే నోరేసుకు పడిపోతది గానీ, <tsk> ఒక అన్‌నోన్ స్ట్రేంజ్ పర్సన్ వస్తే వాళ్ళకేదైనా గమ్మున ఒక మాట చెప్పాలంటే ఇదైతది. అంటే గమ్మున ఏమన్నా అనుకుంటారు. అంటే వాళ్ళతో ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఆబ్వియస్‌లీ <tsk> అది ఉంటది కదా! సో, ఇప్పుడు ఇప్పుడు అనవసరంగా ఎందుకు అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి నేను అడిగా. ఒక ఎపిసోడ్ షూట్ చేశారు కదా! నువ్వు ఓకే అని అనుకుంటేనే సె ఎళ్ళు కంటిన్యూ చెయ్యి.
హ్మ్.
లేదంటే చెప్పేయి నేను చేయనని. <tsk> ఎప్పటికైనా డిసిషన్ నీదే.
ఆ!
వాళ్ళెవరు ఏం చేయలేరు. నేనేం చేయలేను. <tsk> నీ చేతిలోనే ఉంటది.
అవును.
సో, తర్వాత ఏమైందంటే వాళ్ళేదో చేసుకున్నారు. అదేదో అయింది. అది షో అయిపోయిందంట. ఇంకా
నేను చేయనని చెప్పేసాను.
యాహ్! హ్మ్. తర్వాత లాస్ట్ కొన్ని ఇంటర్‌వ్యూస్‌కొస్తే కూడా రీసెంట్‌గా వచ్చిన ఒక అమ్మాయి కూడా నీ గురించి ఇంటర్వ్యూలో నా ఇంటర్వ్యూలో చెప్పింది. ఇంకా వేరే అదర్ ఇంటర్‌వ్యూస్‌లో కూడా లైక్ మాట్లాడడం జరిగింది.
<coughs>
థంబ్‌నెయిల్స్ అన్నీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ అని చెప్పేసి.
యాక్చువల్లీ మీరు నమ్ముతారో నమ్మరో తను ఇంటర్వ్యూ చేసొచ్చిన తర్వాత వస్తా ఉంటాయి. టీవీలో సజెషన్స్ వస్తా ఉంటాయి కదా! నేను చూసి నవ్వుకుంటా ఉంటా.
హ్మ్.
తిను మాట్లాడేది గాని, వాళ్ళు మాట్లాడేది గాని, ఎందుకంటే థంబ్‌నెయిల్స్ అవన్నీ తెలుసు కదా!
అవును.
డ్రైవ్ చేయాలి. సో, నేను ఆబ్వియస్‌లీ నేను ఇదిగానే ఉంటా. సో, నేను చూసి మె మెయిన్ నవ్వుకుంటా అన్నమాట.
ఓకే.
ఆ వన్, టూ ఇట్లా మాట్లాడుతుంటే నేను నేను నవ్వుతా ఉంటే తను సీరియస్ అవుతుంటది. నవ్వుతావేంటి నువ్వు అది ఇది అని చెప్పి. ఆహ్, రీసెంట్‌గా కూడా ఏదో అయితే వాళ్ళకి కాల్ చేసి థంబ్‌నెయిల్ మార్చమని చెప్పిందన్నమాట.
అవునవును. చెప్పింది.
సో, అయన్నీ కామన్ అది. డ్ర డ్రైవ్ చేయాలి. <tsk> వాళ్ళకి వ్యూవర్‌షిప్ కావాలి. సో
కానీ బయట జరుగుతున్న జనాలకి అంటే చూస్తున్న జనాలకి ఇదంతా తెలియదు కదా! అంటే మీరొక పర్సన్ ఉన్నారు. అందరూ ఎట్లా మాట్లాడుతున్నారంటే చందన అనే అమ్మాయి ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిల్ని యూజ్ చేసుకుంటూ వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తుంది అని మాట్లాడుతున్నారు. కానీ యాక్చువల్‌గా ఉన్న పర్సన్ ఎవరైతే సమ్‌వన్ అని చెప్పిందో ఆ పర్సన్ దాన్ని ఇంత అంటే ఆ కమెంట్స్ గాని దాన్ని ఇంత పాజిటివ్‌గా తీసుకుంటున్నాడు.
నేను నేను నవ్వుకుంటా ఉంటా.
లేకపోతే ఇంత ఎంజాయ్ చేస్తున్నాడు అని తెలీదు.
<tsk> నేను చెప్తా అరే! వీడు నీ ఫ్యాన్‌లా ఉన్నాడు లైక్ కొట్టు అని చెప్తా.
<laughs>
ఒక ఒక పర్సన్ ఉంటాడు. ఆహ్, ఐడీ గుర్తులేదు. ఇంత పెద్ద కామెంట్ పెడతాడన్నమాట.
ఓకే.
మీరు సూపర్ అక్క. లైక్ ఆహ్, I like you అక్క. మీ డ్రెస్సు అంటే ఒక్కటే కామెంట్ ప్రతి వీడియోకి పెడతాడు పాపం. ఫస్ట్ కామెంట్ పెడతాడు.
Copy paste. ఆ!
హ్మ్.
అంటాడు మళ్ళీ. ఆ కామెంట్ పెట్టిన తర్వాత ఫస్ట్ లైక్ అక్క, ఫస్ట్ కామెంట్ అక్క అని పెడతాడు.
హ్మ్.
<tsk> అట్లాంటి వాళ్ళు చ అంటే గెయిన్ చేసుకున్నావు నువ్వు. <tsk> అంటే ను అసల నీ నీకు చిన్నప్పటి నుంచి నీకు తెలియని ఒక పర్సన్ నిన్ను ఒక వీడియో చూసి నిన్ను ఇష్టపడుతున్నాడు.
అవును.
సో, నువ్వు అంటే ఒక ఫ్యాన్‌ని అంటే లైక్ నిన్ను ఒక ఆళ్ళు అభిమానించే ఒక పర్సన్ నువ్వు <tsk> గెలుచుకున్నావు. సో, ఆబ్వియస్‌లీ నువ్వు లైక్ కొట్టు.
లైక్ కొట్టడము, రెస్పాండ్ అవ్వడము.
ఆహ్, లైక్ రెస్పాండ్ అవ్వడము చెయ్యి అని చెప్తానన్నమాట.
ఎందుకంటే ఎవ్రీ అంటే నువ్వు ఎప్పుడు వీడియో పెడతావా అని చూసి ఫస్ట్ తను నీకు టైమ్
ఆ!
అవును.
ఇస్తున్నాడంటే డెఫినిట్‌గా ట్రూ ఫాలోవర్ అయ్యుంటాడు గదా! అది పాజిటివ్ ఆర్ నెగెటివ్ నిన్ను ఫాలో అయితున్నాడు జెన్యూన్‌గా.
హ్మ్.
హ్మ్.
ఇంకా చాలా మందుంటారు.
సో అలాంటి వాళ్ళకి
నెగెటివ్ కామెంట్స్ చేస్తారు. వాళ్ళని చూసి నవ్వుకుంటా ఉంటాను.
హ్మ్.
ఒక రెగ్యులర్ కామెంట్ ఒకటుంటది.
అది గూడా ఉంటది ఉంటదనమాట.
ఓకే.
ఆ ఎక్స్ పర్సన్ గర్ల్ ఫ్రెండ్ నువ్వు అని జెప్పి.
హ్మ్.
<tsk> అదే దాన్ని మళ్ళీ డిఫెండ్ చేస్తూ వేరే ఫ వేరే ఫాలోవర్స్ ఉంటారు కదా!
అవును.
వాళ్ళొచ్చి అంటారు.
అవును.
"అరె!
అవును.
నీకు వేరే పని లేదా? ఎప్పుడు ఇదే కామెంట్ పెడతావు" అని చెప్పి. అయన్నీ చూసి నవ్వుకుంటా ఉంటా నేను.
ఓకే.